ఓం శ్రీ విజయదుర్గాయ నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. చూడండి అమ్మా, ఇక్కడ లిక్విడ్ అనేది తయారు చేసుకున్నాం మనం. స్క్రీన్ పైన అవుపడుతుంది కదా, లిక్విడ్ అనేది తయారు చేసుకున్నాం అమ్మా. ఇది బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు పూసేది. ఈ మందు చాలా పవర్ఫుల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఈ మందు ఎవరికి పెట్టాలంటే మన మాట ఎవరైతే వినాలనుకుంటున్నామో, అంటే అత్త కోడల సమస్యలతో బాధపడుతున్న వారు కానీ, ప్రేమించుకొని దూరం ఉంటున్న ప్రేమికులకు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలు కానీ, భార్యాభర్తలకు కానీ ఈ మందు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందమ్మా. ఒక్కసారి పెట్టేస్తే చాలు, అంటే పూసినా చల్లినా చాలు నాన్న, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇంకొకటి, తినే తాగే దాంట్లో, అంటే పులుపు లేని దాంట్లో పెట్టేది, చికెన్లో, మటన్లో, కూల్ డ్రింక్స్లలో పౌడర్ రూపంలో కూడా దొరుకుతుంది నాన్న. మీకు ఏ మందు కావాలంటే, పౌడర్ కావాలంటే ఇస్తాం, లిక్విడ్ కావాలంటే ఇస్తాం నాన్న. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. కేవలం మూడు రోజుల్లోనే మన చెప్పు చేతుల్లో వస్తారు, మనం చెప్పినట్టే వింటాను నాన్న. మందు పెట్టలేని వారి కోసం వశీకరణ పూజ పేర్ల ద్వారా కానీ ఫోటోల ద్వారా కానీ వశీకరణ అఘోర పూజ చేసి ఎంత దూరంలో ఉన్నా సరే, ఎంతటి మొండి వారైనా, ఎంతటి శత్రువు అయినా సరే మన చెప్పు చేతుల్లో వచ్చేటట్టు పూజ అనేది చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.